హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Poornima life style muchatlu. ఏంటి ఎక్కడో షాప్లో తిరుగుతున్నానని చూస్తున్నారా? అవునండి, వెంకటగిరికి అయితే వెళ్ళాం అనమాట. వెంకటగిరి షాపింగ్కి ఎందుకు వెళ్ళాము, ఇక్కడ ఏం కొన్నాము, ఇంకా ఫైనల్గా వెంకటగిరి అమ్మవారి దర్శనాన్ని కూడా వీడియో ఎండే లోపల మీతో షేర్ చేసేస్తాను. అన్నట్టు ముందుగా ఒక చిన్న మాట, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మేము యాక్చువల్గా వెంకటగిరి నుంచి మా కజిన్ వాళ్ళ కజిన్ మ్యారేజ్కి అనేసి వెళ్తూ ఉన్నాము. మధ్యలో గిఫ్ట్గా ఏమన్నా ఇద్దాము అంటే వెంకటగిరి ఫేమస్ ఏంటంటే వెంకటగిరి శారీసే కదా. సో వాటిని ఒక లుక్ వేసేసుకొని మేమైతే ఒక శారీ సెలెక్ట్ కూడా చేసేసుకొని గిఫ్ట్ ప్యాకింగ్ కూడా చేసేసుకున్నామబ్బా. సో అది క్లియర్గా ఇవాళ షేర్ చేస్తాను. వెంకటగిరి శారీస్ అని ఎందుకు పేరు వచ్చింది, ఇక్కడ వెంకటగిరి శారీసే అమ్ముతున్నారా లేదా వేరే శారీస్ ఏమన్నా అమ్ముతున్నారా అని అయితే నాకు పెద్ద డౌట్ వచ్చింది. మేము నేరుగా వెళ్ళి వెంకటగిరి శారీస్ చూపించండి అంటే వాళ్ళు ఓ అని high budget twenty thirty forty థౌజండ్స్లో కూడా చూపించేశారు. అంత కాదు కొంచెం తక్కువగా ఇవ్వండి అంటే అరౌండ్ ఫైవ్ సిక్స్ థౌజండ్లో చూపించారు. ఇది వెంకటగిరి శారీసా అంటే లేదు లేదు, ఇవి ధర్మవరము పోచంపల్లి ఏదో చెప్పారనమాట. వెంకటగిరికి వచ్చి వెంకటగిరి పట్టు శారీస్ కొంటామా, ధర్మవరం పోచంపల్లి శారీస్ కొంటామని మేమైతే అవి కాదు, మామూలుగా వెంకటగిరిలో కలనేత శారీస్ కానీ కలనేతతో చేసినటువంటి పట్టు కానీ ఇట్లాంటివి చూపించండి అంటే వాళ్ళు జనరల్గా వెంకటగిరి ఫేమస్ వచ్చి వెంకటగిరి కలనేత జరీ శారీస్ అనమాట. అవి కాకుండా వాళ్ళు ఇంకేదేదో చూపించారు. ఇవి ధర్మవరం శారీస్ ఇవంతా చూపించి ఇంకా ఇట్లా ఆఫర్లు కూడా రన్ అవుతున్నాయి అని అయితే చెప్పారు. ఏంటి ఆఫర్లు అంటే వన్ ప్లస్ వన్ అనమాట. ఒక శారీ సిక్స్ థౌజండ్ సెవెన్ థౌజండ్ అలా ఉంటుంది. సో ఒకటి కొంటే ఇంకొకటి ఫ్రీ అన్నట్టు అయితే చెప్పారు. సో మాకు అలా కాదు, మాకు వెంకటగిరి రిలేటెడ్ శారీసే కావాలని అయితే నేను కా అంటే వెళ్ళిందే ఇంకా వెంకటగిరికి వెళ్ళిందే అక్కడ ఏం శారీస్ రెడీ అవుతున్నాయి వాటిని తీసుకోవాలని అయితే వెళ్ళాము. వీళ్ళు వచ్చి మామూలుగా మగ్గం నేస్తారు కదా, సో దాని రిలేటెడ్ షాపేనంట. కాకపోతే కొంచెము దాన్ని ఏమంటే టెక్స్టైల్ టైప్లో రెనోవేట్ చేస్తా ఉన్నారనమాట. ఇంకా రెనోవేట్ చేసే దాంట్లో భాగంగా ఇల్లు వెంకటగిరిలో పట్టు శారీస్ చూపిస్తున్నాము అని అయితే చూపించారు. ఇదైతే ధర్మవరం అండి, నా దగ్గర ఉంది ధర్మవరం పట్టు శారీస్. నా దగ్గర రెండు మూడు శారీస్ అయితే ఉన్నాయి. సో మనం వెంటనే గుర్తుపట్టేసి ఇవి కాదు అనేసి నన్న ఇవి వెంకటగిరి శారీస్ అంట. కొంచెం కాటన్ అంటే నేత శారీస్ వచ్చి కింద వచ్చి జరీ వచ్చిందనమాట. మనమైతే వాటిని టచ్ చేయడానికి కూడా పెద్దగా ప్రిఫర్ చేయాల. ఇది సెల్ఫ్ కలర్ అంటారు చూడండి, సిల్వర్ కలర్ టైప్లో వచ్చినది. నాకు ఇక్కడ కొంచెం బాగా నచ్చిన శారీ ఒకటైతే చూపెడతాను. అసలు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మనకి శారీస్ అంటే షాపింగ్ అన్న బాగా బాగా ఇష్టం కదా. దట్టు వెంకటగిరి వెళ్ళి షాపింగ్ చేశాను. మన లోకల్ షాపింగ్ కాకుండా వెంకటగిరి షాపింగ్ అంటే మనకు ఒక ఐడియా, ఒక ప్లాను, ఒక ఆలోచన ఉంటుంది కదా. సో నేను కూడా ఓ అని ఎస్టిమేషన్ వేసేసుకుని అయితే వెంకటగిరిలో పట్టు శారీస్ ఓ కంచి శారీస్ రేంజ్లో ఉంటాయి అని అయితే వెళ్ళాను. నా కంచి పట్టు శారీస్ కలెక్షన్ అయితే ఓల్డెన్ వీడియోస్లో ఉంది, సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. కంచి పట్టు శారీస్ అంటే ఇలా ఉంటాయా, ఓ ఇంత రేట్ తక్కువలో వస్తాయా అనేది మనం ఫీల్ అవుతాము. ఇక్కడైతే మనకి అలా అనిపించలేదన్నమాట. నాకైతే ఇంత రేటు అసలు క్లాత్కి కాస్ట్కి అసలు సంబంధం ఉన్నట్లయితే అనిపించలేదు. ఇంకా ఫైనల్గా కాదులే వచ్చేద్దాం అనే టైంలో వాళ్ళు ఫైనల్గా ఒక శారీ అయితే చూపించారు. ఈ శారీ is nothing but మా అమ్మ పెళ్లి శారీలా ఉన్నిందనమాట. అందుకని కొంచెం ఆ కలర్ కాంబినేషన్ ఉంది చూసారు, sky blue colour combination, silver border అనమాట. ఈ కలర్ కాంబినేషన్ కోసం నేను సమ్ ఇయర్స్గా ఎతికాను. సో ఇంత బాగుండేదాన్ని పెళ్లి కూతురికి గిఫ్ట్గా ఇస్తే ఎంత బాగుంటుంది అనేది నాకు అనిపించింది అనమాట. వాళ్ళైతే ఇందులో కూడా వేరియేషన్స్ చూపించారు. ఇది కూడా ఒక రకమైన పట్టేనంట, కాకపోతే చాలా స్మూత్గా ఉంది క్లాత్. ఎలా అంటే మనం పట్టుకుంటే ఒకప్పట్లో అగ్గిపెట్టెలో పెడితే సరిపోయేంత శారీస్ అనేవాళ్ళు కదా, ఇది అగ్గిపెట్టెలో పెడితే సరిపోదు. కానీ కాకపోతే శారీ అయితే చాలా చాలా బాగుంది. కాస్ట్ కానీ అరౌండ్ త్రీ థౌజండ్ అట్లయితే వేస్తున్నారనమాట. Three thousand, four thousand, five thousand ఇట్లా కూడా ఆఫర్ రన్ అవుతుందని అయితే వాళ్ళైతే చెప్పారనమాట. నాకు బాగా ఇష్టమైన శారీ రెడ్ కలర్, ప్రాణం అట్టే లాగుతా ఉంది కదా. సో అయినా కానీ అయితే పక్కన పెట్టేసి, ఎందుకంటే నాకు కాదు కదా, నేను కొనట్లేదు కదా, అంటే నా కోసం కాదు షాపింగ్ చేసింది, మేము పెళ్లి కూతురికి గిఫ్ట్గా ఇద్దామని అయితే చూసాము. అందులో మా పాప నాతో కూడా వచ్చింది. దానికి స్కై బ్లూ కలర్ అంటే చాలా చాలా ఇష్టం అనమాట. అన్నిటిని పక్కన దోసేసి ఈ స్కై బ్లూనే బాగుంది అని అయితే అది ఫైనల్గా అవి ఇవి ఏమొద్దు, స్కై బ్లూ కలర్ కావాలి అనేసి అన్నది. ఈవెన్ రెడ్ మనం కొంచెము మనకు నచ్చేటువంటి కలర్లు కానీ వాటి కాస్ట్లు కానీ కొంచెం బాగా గ్రాండ్గా ఉంటాయని నా ఉద్దేశం. ఎందుకంటే వేరే శారీస్ కన్నా అది కాస్ట్ బాగా ఎక్కువ ఉందన్నమాట. సో మా ఆయనకి ఏమైనా సోపేసి తీసుకుందామంటే నేను కట్టుకెళ్ళింది కూడా రెడ్ శారీనే కదా, ఇంకా ఏమన్నా అంటే ఇంకా నాలుగు ఎందుకు అక్షంతలు తలంబ్రాలు మనకు అవసరమా అనేసి అని గమ్మునైతే పక్కన పెట్టేసా. వాళ్ళు ఇందులో కూడా వేరియేషన్స్ కొంచెం బార్డర్ టైపు, కొంచెం పట్టు టైపు, కొంచెం అవి ఇవి అయితే చూపెట్టారు. నెక్స్ట్ ఏ ఏ దానికి ఆఫర్ ఉంది, దేని దేనికి ఆఫర్ లేదు అని అయితే బోల్డ్ బోల్డ్ అని అయితే శారీస్ అయితే చూపెట్టారనమాట. మనకి బాగా నచ్చితే తప్ప ఓపెన్ చేయించం కదా. మా వారు వచ్చి అంత లోపల చెకింగ్ అనమాట. క్లాత్ ఎలా ఉంది, టెక్స్చర్ ఎలా ఉంది, టచ్ చేస్తే స్మూత్గా ఉందా లేదా, రఫ్గా ఉందా, అది ఎలా ఉంది అనేది చెక్ చేశారనమాట. సో ఫైనల్గా ఎవరు ఎన్ని చెప్పినా ఏమన్నా అన్నిటికన్నా హైలైటింగ్ అనిపించేటువంటి కలర్ వచ్చి sky blue and silver colour border. నిజంగా ఇది మా మమ్మీకి అయితే పెళ్లి శారీగా ఉండిందనమాట. సేమ్ డిట్టో ఇలాంటి పట్టు శారీ, ఇంకొంచెం బార్డర్ పెద్దదైతే ఉండింది, దీనికి కొంచెం బార్డర్ చిన్నది వచ్చింది కానీ క్లాత్ అయితే ఎక్సలెంట్ ఉందండి. యాక్చువల్గా వీళ్ళు ఎలా ఇది చేశారంటే కట్టు శారీ ఉంది చూస్తారు, దాంట్లో అయితే అసలు ఈ జరీ బార్డర్ అయితే ఏం రాదు, అంటే కింద పైన బార్డర్ వస్తుంది కానీ మిడిల్లో వచ్చి ఎంత స్మూత్గా ఉందంటే అంత స్మూత్గా ఉందన్నమాట క్లాత్. ఎట్లంటే అరౌండ్ ఒక మీటర్ వరకు మనం కట్టు శంగు దోపిన దగ్గర నుంచి ఒక చుట్టూ వరకు స్మూత్గా ఇచ్చారు. నెక్స్ట్ బ్లౌజ్ కానీ బార్డర్ ఉండేది ఇచ్చేసారనమాట. నెక్స్ట్ హైలైటింగ్ ఓల్డెన్ మూవీస్లో చాలా చాలా ట్రెండింగ్ శారీస్లో ఇదొకటి. మా అమ్మకు అప్పట్లో పెళ్లి శారీ కొనిందే seven thousand seven thousand five hundred అన్నారు. అప్పట్లో అంటే ఎప్పుడు అనుకున్నారా, అరౌండ్ ఫార్టీ ఇయర్స్ బ్యాక్ అనమాట. సో అప్పట్లోనే అంత కాస్ట్ ఉండింది అంటే ఇప్పుడు అంత కాస్ట్ అయితే లేదండి. ఎందుకంటే బాగా మనకి ఈ యొక్క సింథటిక్ వేవింగ్ అనేటివి వచ్చేసాయి. సో ఆ పట్టు శారీస్లో ఇంకా మేము ఫైనల్గా దాన్ని సెలెక్ట్ చేసేసుకుని దాన్ని ప్యాకింగ్ అయితే ఇచ్చేసాం అనమాట. ఇంకా ఆ షాప్లో గిఫ్ట్ ప్యాకింగ్ లేదు అంటే దాన్ని తీసుకెళ్ళి పక్కన వెళ్ళి షా గిఫ్ట్ ప్యాకింగ్ చేసుకొచ్చే లోపల మేము ఎలాగో షాప్కి వచ్చాం కదా, కనీసం షాప్ నుండి ఒక ఇది తీద్దాము అనేసి అంటే మా పాప మిర్రర్లో నుంచి ఇమేజ్ ఎలా తీసుకోవాలని నేర్పించింది. నాతో పాటు మా మేనమామ భార్య అనమాట, మా అత్త అన్నపూర్ణక్క, నేను కలిసి మేము ఆ శారీస్ ఎట్లున్నాయి, వాటి కాస్ట్ ఎట్టుంది, మనం ఎక్కడ పోయినా శారీస్ని ఫస్ట్ ఎస్పెషల్లీ నేనైతే శారీస్ ఏది చూసినా దాని కాస్ట్ ఎంత ఉందని తిరిగేస్తాను అనమాట. సమ్ థౌజండ్స్లోనే ఉందబ్బా, తక్కువ అయితే ఏం లేవు. ఇవన్నీ పట్టు శారీస్ అని అంటే, కాకపోతే ఇవి వెంకటగిరి పట్టు కాదు కంచి పట్టు అనేసి అన్నారు. సో వాళ్ళు వెంకటగిరిలో ఉండి వెంకటగిరి పట్టు శారీస్ కాకుండా ఎక్కడెక్కడో పట్టు శారీస్ ఎందుకు పెడుతున్నారు అనేది మేము కామెంట్ చేసుకుంటా తమాషా పడతా. ఇంకైతే పెళ్లి కూతురికి ఎలాగో శారీ దొరికింది కదా అని సెలెక్ట్ చేసేసుకొని ఇంకా షాప్లో అయితే ఒక వ్యూ ఫుల్ అంటే పొడవుగా ఉంది, కొత్తగా రినోవేట్ చేశారనమాట. మాతో పాటుకు పక్కన డెకర్ బొమ్మను కానీ తీసాం కానీ అది నా కెమెరా ఆ సెట్టింగ్ ఏదో మారిపోయేసి నేను తప్ప మిగిలినటువన్నీ బ్లాక్ అండ్ వైట్లోనే వచ్చాయి. కాబట్టి చాలా వాల్యుబుల్, అంటే చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్ ఉండేటువంటి పట్టు శారీస్ అన్నీ బ్లాక్ అండ్ వైట్ కలర్లో కనిపించేసాయి అనమాట. ఇది కొంచెం ఫన్గా ఉంటుంది, మీరు కూడా కొంచెం ఎంటర్టైన్గా ఫీల్ అవుతారు కదని ఈ బిట్ని అయితే స్కిప్ చేయకుండానే యాడ్ చేసేసాను అనమాట. వాళ్ళు ఎలా కట్టున్నారంటే is nothing but readymade sari, ready to wear sari అన్నట్టుగా వాళ్ళు దాన్ని ప్రిపేర్ చేసి కట్టున్నారు. ఇంక దాన్నైతే నేను చూసే ఇది రెడీ టు వేర్ శారీనా ఏంటి అట్లంటే ఏం లేదంటే కట్టేసి పిన్నులేసి దానికి బొమ్మకి హ్యాంగ్ చేసి దాన్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టేస్తారంట. సో అది మ్యాటరు. కాకపోతే నేనైతే మనం యాంగ్జైటీ తట్టుకోలేక ఇది రెడీ టు వేర్ శారీనా, కాటన్ శారీస్, వెంకటగిరి శారీస్ అంటే అవండోయ్ కాటన్ శారీసు కొంచెం కొంచెం అది ఎలా అంటే డిఫరెంట్గా ఉంటుంది. వసుంధర కాటన్కి వెంకటగిరి కాటన్కి డిఫరెన్స్ ఏందిరా అంటే వెంకటగిరి కాటన్ కొంచెము పల్స్గా అనిపిస్తుంది, ఉతకంగా తిక్కుగా వస్తుంది అనమాట. అది వెంకటగిరి కాటన్ స్పెషాలిటీ. ఇంకా ఫైనల్గా మేము షాపింగ్ అయిపోయింది కదా, అమ్మవారి దగ్గర వెంకటగిరి అమ్మవారి నడివీధిలోనే ఉంటుంది. మామూలుగా ఇయర్లీ చాలా చాలా విశేషంగా పూ ఇక్కడ అమ్మవారికి జాతర అయితే చేస్తారు. నడివీధిలో రాతి శిల్పం అంటారు చూడండి, దాన్ని ఏమంటారు, నడివీధి రాయి, శక్తి రాయి అంటారు కదా, అలా ఉంటుంది మామూలుగా. ఇంకా అమ్మవారి పాదాలు ఉంటాయి, అక్కడ కర్పూరం వెలిగించి దండం పెట్టేసుకొని మేము ఇక్కడ నుంచి షాపింగ్ చేసేసుకొని ఈ నుంచి అయితే పెళ్ళికి బయలుదేరేస్తా ఉన్నాం. ఫైనల్గా మీకు ఒక లుక్ వేయించేసి ఒక దండం పెట్టించేసుకుని శుక్రవారం అమ్మవారి దర్శనం కూడా చేయించినట్టు ఉంటుంది కదా. ఒక శూలము శక్తి రాయనండి, ఇంకేమైతే ఏం పెద్దగా ఉండదు. మ్యాక్సిమము పొద్దున్న సాయంత్రం ఓపెన్ చేస్తారంట మామూలు టైంలో. జాతరలో మాత్రం చాలా చాలా విశేషంగా ఫుల్ రష్, ఎక్కడ వాళ్ళంతా ఇక్కడే ఉంటారు, అంతా హంగామాగా ఉంటుంది. ఇదన్నమాట ఇవాళ మన చిన్న షాపింగ్, వెంకటగిరి షాపింగ్ కమ్ అమ్మవారి దర్శనం అనమాట. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు కదా. ఓకే అండి, బై, సీ.